ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఆదికాండము నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనము చదివి ధ్యానం చేసుకుందాము. కొంతకాలమైన తర్వాత కయీను పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. ఏబేలు కూడా తన మందలో తొలుచులున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబేలును అతని అర్పణమును లక్ష్యపెట్టెను. ఆరాధనకు సహాయకరంగా ఆదికాండము నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనము చదువుకున్నాం. దేవుణ్ణి ఆరాధించడానికి ఇద్దరు అన్నదమ్ములు వచ్చినట్టుగా మనం చూస్తాం. వీరు ఆదాము యొక్క కుమారులు. ఆదామునకు దేవుడు ఇద్దరు కుమారులను అనుగ్రహించాడు. మొదటి వాని పేరు కయీను, రెండవ వాని పేరు హేబేలు. కయీను భూమిని సేద్యం చేసేవాడు, హేబేలు గొర్రెల కాపరి అని దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. ఇక్కడ ఇద్దరి పేర్లు మనకు కనిపిస్తున్నాయి. ఒకటి కయీను అనేటువంటి పేరు. కయీను అనగా అర్థమేమిటో దేవుని వాక్యం చూద్దాం. అవ్వ ఈ విధంగా అనుకోయింది, మీరు అభివృద్ధి పొంది విస్తరించండి అని చెప్పినటువంటి మాటను బట్టి దేవుడు అవ్వకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించినాడు, మొదటి కుమారుణ్ణి. ఆ మొదటి కుమారుడు పుట్టిన తర్వాత ఆమె ఇట్లనింది, యెహోవా దయ వలన అనే మాట తెలియజేస్తుంది. యెహోవా దయ వలన నేను ఒక కుమారుని సంపాదించుకుంటుని. అవునా? నేను ఒక కుమారుణ్ణి, నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకుంటుని అనే మాట మొదటి వచనంలో మనకు కనిపిస్తుంది.
రెండవ కుమారుని మనం చూడగా హేబేలు మనకు కనిపిస్తాడు. హేబేలు అనే పేరుకు అర్థం ఊపిరి. హేబేలు అనే పేరుకు అర్థం ఊపిరి. పాత నిబంధనలో మరొక చోట అల్పులై త్వరలో మాయమైపోయేవారని దీని యొక్క ఉద్దేశం. అదే కోణంలో మనం ఆలోచన చేస్తే వీరిద్దరూ కూడా దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని సన్నిధికి వచ్చినారు. కయీనేమో పొలం పంటలో కొంత ధాన్యం తీసుకొచ్చినాడు. హేబేలేమో గొర్రెల మందలో నుంచి కురవిన వాటిని కొన్ని తీసుకొచ్చాడు. ఇద్దరు కలిసి దేవునికి బలి అర్పించినారు, వారి యొక్క అర్పణ అర్పించినారు. దేవుని పిల్లలు దేవుని సన్నిధికి రావటము, దేవుని పిల్లలు దేవునికి అర్పించటము అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. దానికంటే ముందుగా దేవుని సన్నిధికి వచ్చేటువంటి వారు ఎవరైనా కానీ, విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, ముందు నేను ఆరాధించే దేవుడు ఎలాంటి వాడు, నేను ఎలా ఉండాలి అనేది కూడా ఆలోచన చేయాలి. నీవు దేవుని మందిరానికి పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త అని ప్రసంగి గ్రంథంలో మనము చూస్తాం. మనం పోయేది దేవుని సన్నిధికి, మనము ఆరాధించేది పరిశుద్ధుడైన దేవుణ్ణి కాబట్టి మనమును పరిశుద్ధంగా ఉండాలనేటువంటిది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యెహోవా ఏబేలు యొక్క అర్పణను అంగీకరించెను అని ఉంది కదా. ఏబేలు యొక్క అర్పణను అంగీకరించెను అనే మాట వ్రాయబడి ఉంది. దేవుడు అర్పణను చూస్తాడా, మనిషిని చూస్తాడా అంటే దేవుడు అర్పణను చూడడు కానీ మనిషిని చూస్తాడు. ఇంతకు ఏబేలు ఎలా జీవించినాడు, ఏబేలు యొక్క జీవితం ఎట్లా ఉంది అనేటువంటిది మనకు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగు వచనం చదవాల. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగు వచనంలో పౌలు భక్తుడు మరి ఏబేలు గురించి రాసిన మాట మనం చదువుకుందాం. నాలుగు వచనం చూడండి. విశ్వాసమును బట్టి ఏబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను అని ఉంది. పౌలు భక్తుడు ఏబేలు గురించి రాస్తూ, కయీను గురించి రాస్తూ చెప్పిన మాట, ఏబేలు యొక్క కాల పరిమితి ఎప్పుడు, పౌలు యొక్క కాలం ఎప్పుడు? అవునా, కొన్ని వేల సంవత్సరాలు. ఏబేలు గురించి, కయీను గురించి పౌలు భక్తుడు చదివాడు, వారి యొక్క అర్పణ గురించి చదివినాడు. అందుకనే హెబ్రీ పత్రికలో పదకొండవ అధ్యాయంలో వ్రాసినట్టుగా మనం చూస్తాం, విశ్వాసమును బట్టి అని ఉంది. హేబెలుకి ఏముంది? విశ్వాసం ఉంది. ఎవరి మీద విశ్వాసం ఉంది? దేవుని మీద విశ్వాసం ఉంది. విశ్వాసం గలవాడే కాబట్టి దేవునికి శ్రేష్టమైన బలి అర్పించినాడు. దేవుడు శ్రేష్టమైన వాడు, అవునా? కాబట్టి దేవునికి శ్రేష్టమైన బలి అర్పించాలనుకున్నాడు. అందుకోసమే దేవుడు హేబెలు గురించి మాట్లాడుతూ అతడు నీతిమంతుడు అని చెప్పినాడు. అతడు నీతిమంతుడు, అతనికి విశ్వాసం ఉంది కాబట్టి నేను అతని యొక్క అర్పణను అంగీకరిస్తున్నాను, అతని యొక్క ఆరాధనను నేను అంగీకరిస్తున్నాను అని ఆయన చెప్పినట్టుగా ఈ వచనము మనకు జ్ఞాపకము చేస్తుంది. ఇక మరొక వచనం చూస్తే యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము చివరిలో చదువుతున్నాను చివరిలో చదువుతున్నాను. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, తన సహోదరుని క్రియలు నీతిగలవినై ఉండెను అన్న మాట ఉంది. అంటే కయీను కంటే ఏబేలు యొక్క క్రియలు నీతిగలవై ఉండెను అన్న మాట ఉంది. అవునా? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతిగలవియునై ఉండెను గనుక అనే మాట కనిపిస్తుంది. క్రియల్లో గుడక మరి అవి నీతి గలవి అని చెప్పినాడు. యోహాను కూడా రాశాడు హేబెలు గురించి, కయీను గురించి. యూదా కూడా రాశాడు కయీను గురించి, హేబెలు గురించి. అతని క్రియలు, అతని యొక్క ఆరాధన, అతని యొక్క పద్ధతి, ఇవన్నీ కూడా తాను గ్రహించిన వాడై దేవుని సన్నిధికి వచ్చాడు, దేవుణ్ణి ఆరాధించినాడు. యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడుతూ దేవుణ్ణి ఎలా ఆరాధించాలనో ఆ సంగతి కూడా ఆయన బయలుపరిచినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం గమనించి చూడగా వాక్యమే ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది కదా. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. ఇరవై మూడవ వచనంలో సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడుతూ దేవుణ్ణి ఆరాధించేటువంటి ఆరాధికుల యొక్క హృదయం, మనస్సు ఎట్లా ఉండాలనో ఆ సంగతిని జ్ఞాపకము చేసినాడు. యథార్థముగా ఆరాధించువారు అన్నాడు. యథార్థముగా ఆరాధించువారు, యథార్థత ఉండాలి. ఆరాధనలో యథార్థత ఉండాలి. యథార్థత లేని ఆరాధన దేవుడు కూడా అంగీకరించడు. యథార్థత లేని స్తుతి ఆరాధన దేవుడు అంగీకరించడు. ఆరాధనలో యథార్థత ఉండాలా, జీవితంలో నీతి ఉండాలా, విశ్వాసం ఉండాలా అనేది దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అందును బట్టి యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారు కావాలి. తన్ను ఆరాధించువారు హేబెల్ లాంటి వాళ్ళు కావాలా? తన్ను ఆరాధించు వాళ్ళు యథార్థవంతులై ఉండాలా? తన్ను ఆరాధించు వాళ్ళు నీతిమంతులై ఉండాలా? తన్ను ఆరాధించు వారికి విశ్వాసం ఉండాలా అని యోహాను తెలియజేస్తూ ఉన్నాడు. ఇరవై నాలుగు వచనములో దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించు వారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెను అన్నాడు. అంటే ఆత్మయున్న దేవుణ్ణి, ఆత్మను కలిగిన మనము ఆత్మతోనే దేవుణ్ణి ఆరాధించాలి.
ఆత్మతోనే దేవుని ఆరాధించాలి. అట్టి ఆరాధన ఆయన అంగీకరిస్తాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి దేవుణ్ణి ఆరాధించనికి వచ్చిన మనము హేబేలు వలె ఆరాధించాలని, మరి యథార్థముగా ఆరాధించాలని, నీతిమంతులై ఉండి ఆరాధించాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవుడు ఆత్మ కాబట్టి ఆత్మను కలిగిన మనము ఆత్మతోనే ఆరాధించాలి. ఆయన ఆరాధికుడు. ఆయనకు ఆరాధన చేసేటువంటి మనము ఆయన ఏమై ఉన్నాడో ఆ సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి అని అన్నాడు. అవునా? ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి మనం వచ్చినాం. ఆయనను స్తుతించడానికి మనం వచ్చినాం. ఆయనను ఆరాధించడానికి మనం వచ్చినాం. ఆయన శరీరంగా రొట్టెను, ఆయన రక్తంగా రసమును మనం తీసుకోవడానికి వచ్చినాం. కాబట్టి ఆ రొట్టె రసం మన కాడికి వచ్చినప్పుడు, దేవా ఇది నీ శరీరం, దేవా ఇది నీ రక్తం, నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నేను వచ్చినాను అని మనము ఆ రొట్టెను పట్టుకొని, ఆ రసపాత్రను పట్టుకొని దేవుణ్ణి మనము యథార్థంగా హృదయపూర్వకంగా ఆరాధించాలని వాక్యము చెబుతుంది. ఆ విధంగా ఆరాధించడానికి దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.